మీ సామాన్లన్నీ లోపల పెడతాను ఒక రెండు రూపాయలు ఇవ్వండి మా చిల్లి పాలు కోసం ఏడుస్తుంది డబ్బులు అడిగే ముందు పని అడుగుతున్నావు పైకి లైవ్ బిస్కెట్స్ తీసుకున్నానా అదే రే జ్వరంగా ఉన్నట్టు సర్లేక అలాగేనండి కూర్చుంది ఈ పిల్లలకు పాలు పట్టించుందా అయ్యో పాలు అయిపోయాయండి చాలా మంది బంధువులు ఉన్నారు వాళ్ళెవరూ మమ్మల్ని చూడలేదు మేము ఎవరు నా చెల్లి ఆకలి తీర్చారు ఆకలితో ఉన్నవాడిని ఆపదలో ఉన్నవాడిని ఆదుకున్నవాడే మనిషిరా జీవితంలో దాన్ని నా చెల్లిని చూసుకోవడానికి మీరు అదే మీకేమైతే కుటుంబానికి పెద్దపోతే ఆ పిల్లల పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలుసండి